మేధావుల నిర్లిప్తత. కీర్తిక ముఖత్వం ఉన్నవారు తత్వజ్ఞానాన్ని ప్రేమించలేరు. మొదటిది ఇహలోకంతో ముడిపడ్డది. రెండవది చర్మ చక్షువులకు కనిపించే ఈ లోకానికి అతీతమైనది. మానవాళిలో అధిక భాగం ఇహలోకంతోనే సరిపెట్టుకుంటుంది. కాకపోతే మానవుల్లోనే పలు రకాల శ్రేణులు, వారిలోనే తమ తమ తరతమ భేదాలు ఎన్నో కనిపిస్తాయి. సామాన్య ప్రజ దృష్టి యావత్తు తిండి, బట్ట, వసతి మీద ఉంటుంది, ఉండక తప్పదు కూడాను. ఇవి అవసరం లేని వారు ఎవరు? అయితే ఈ కనీస అవసరాలు తీరగానే మనిషికి సంఘంలో తన స్థానం ఏమిటి, దాన్ని ఎలా అభివృద్ధి పరుచుకోవాలనే ఆలోచన ప్రారంభమవుతుంది. విద్యావంతులు, మేధావి వర్గాల వారికి వృత్తి ఉద్యోగాల ద్వారా కనీస అవసరాలు అప్పటికీ తీరే ఉంటాయి కాబట్టి వారి కాంక్షలన్నీ భాగ్యము, కీర్తి మొదలైన వాటిని చుట్టుముడతాయి. ఇవి కూడా తీరని కొందరు అదృష్టవంతులు ఇక ఇక్కడ సాధించవలసింది ఏమీ లేదు కాబట్టి ఆధ్యాత్మికత అనే దానిని సాధిస్తే ఎలా ఉంటుందో ఆ అనుభవం కూడా పొంది చూద్దాం అనుకుంటూ ఉంటారు. మిగతా లౌకిక అనుభవాలతో విసిగినందువల్ల ఈ ఆధ్యాత్మిక అనుభూతి ఎలాంటిదోనని ఐడియల్ క్యూరియాసిటీయే కానీ ఇది వారిలో ఏర్పడిన నిజమైన దాహం కాదు. జీవితాన్ని గురించి లోతుగా ఆలోచించిన కారణంగా ఏర్పడిన జిజ్ఞాస కాదు. ఈ తరహా వారిలో జీవితం పట్ల నిజమైన సీరియస్నెస్ ఉంటుందని మనం భావించనక్కర్లేదు. సీరియస్గా ఉండడం అంటే గంభీర వదనంతో కనుబొమ్మలు ముడివైచి దృక్కులు సారించడం, అదరము కలియుగ దలక మధురములకు బాసలుడిగి మౌనవ్రతుడై ఉండడం, చిరునవ్వు లేని విచారగ్రస్తమైన ముఖంతో తిరిగాడుతూ ఉండడం కాదు. ఒక విషయాన్ని పట్టు వదలని విక్రమార్కుల్లా తదేక దీక్షతో అన్వేషిస్తూ పరిశోధిస్తూ జీవించడం, విసుగు విరామం లేకుండా రేబంబవళ్ళు సంతోషంగా, స్వేచ్ఛగా, టెన్షన్ ఫ్రీగా తన లక్ష్యాన్ని ఎల్లప్పుడూ దృష్టిలో ఉంచుకొని కృషి చేస్తూ ఉండడం సీరియస్నెస్ అనిపించుకుంటుంది. పెద్ద చదువులు చదివి 10 మందిలో ప్రసంగించి పేరు ప్రఖ్యాతులు ఆర్జించిన వారు కూడా నేను చెప్పేటువంటి సీరియస్ మనుషులు కాకపోవచ్చు. వీరిలో కొందరైతే భారతీయ వేదాంతాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన సుప్రసిద్ధ వేదాంతులు అయినప్పటికీ వీరికి ఆ చదివిన విషయాన్ని తమ జీవితాల్లో ప్రయోగం చేసి చూడాలనిపించలేదు. ధనం సంపాదించడానికి 1000 మార్గాలు అనే పుస్తకం రాసి దాని ద్వారా డబ్బు చేసుకుందామని ప్రయత్నించి విఫలుడైన మనిషిలాగా లోకమంతటికీ భారతీయ వేదాంత ప్రాశస్త్యాన్ని ప్రకటించి ఆ వేదాంతం ద్వారా స్వయంగా తామేమీ లాభం పొందలేని స్థితిలో పడుతూ ఉంటారు. హిందూ మతం విశిష్టతను, ఔన్నత్యాన్ని దేశ దేశాలకు తెలియజేసి ప్రసిద్ధి గ్రంథకర్తగా, గొప్ప ఫిలాసఫర్గా, వ్యక్తిగా పేరొందిన శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత చరిత్ర రాస్తూ మేధావి చరిత్రకారుడైన ఆయన కుమారుడు శ్రీ సర్వేపల్లి గోపాల్ ఇలా అంటాడు. మంచంలోనే ఉండిపోయిన ఆయన చివరి రోజుల్లో మానసికంగాను ఆధ్యాత్మికంగాను ఒంటరితనాన్ని అనుభవించాడు. ఆయనే ఒకప్పుడు అన్నట్లు మానసిక ఒంటరితనం డిప్రెషన్కు దారితీస్తుంది, వైఫల్యాన్ని కలగజేస్తుంది. మన మనసుకు దృష్టికి ఒక లక్ష్యం అంటూ చేయతగిన పనంటూ ఏమీ కనిపించదు. చరిత్రకారుడు శ్రీ గోపాల్ ఇంకా ఇలా రాస్తాడు. బ్రిటిష్ ఫిలాసఫరు బెర్ట్రాండ్ రస్సల్ లాగానే ఈయన కూడా జీవితానికి అర్థం ఏమిటో కనుగొందామనే ఫిలాసఫీని అధ్యయనం చేశారు. ఈ లోకాన్ని గురించి ఆయన ఒక శక్తివంతమైన తీక్షణమైన దర్శనం ఉండేది. కానీ ఇది దైవం ద్వారా బయలుపడిన రహస్య విషయం అనే దానికి ఆయన ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వలేదు. అందువల్ల ఈ ఫిలాసఫీ అనేది కేవలం ఈశ్వర విషయకమైన దాని పనికత్తే అని గ్రహించక ఫిలాసఫీ మనిషి చిత్తము ఇచ్చపై ఆధారపడి ఉన్నదని భావించారు అంటారు శ్రీ గోపాల్. పండిత్ నెహ్రూ, రవీంద్రనాథ్ ఠాగూర్ మొదలైన వారి చేత గాక ప్రపంచ మేధావులందరిచే కీర్తింపబడిన శ్రీ రాధాకృష్ణన్ ఈ శతాబ్దపు ప్రముఖ వేదాంతిగా మనం పరిగణించక తప్పదు. కానీ ఆత్మజ్ఞానం ఆర్జించే బదులు ఫిలాసఫీని కూలంకషంగా అధ్యయనం చేసినందువల్ల కీర్తి దక్కిందే కానీ మనశ్శాంతి లభించలేదు. ఒక టన్ను ఫిలాసఫీ కన్నా ఒక ఔన్సు ఆత్మజ్ఞానం మనిషికి సుఖశాంతులు, స్థిరత్వం, దృఢత్వం ప్రసాదించగలదని ఆయనకు తట్టకపోయినందుకు మనకు ఒకంత విచారం కలుగుతుంది. శ్రీ శ్రీ రాధాకృష్ణన్ మార్గం వేరనేది అందరికీ అంతకు మునిపే తెలుస్తూ ఉండేది అనుకుంటాను. శ్రీ రమణాశ్రమం లేఖల్లో శ్రీమతి సూరి నాగమ్మ గారు ఇలా తెలియజేస్తారు. నిన్న ఉదయం సర్వేపల్లి రాధాకృష్ణయ్య గారు కుటుంబంతో వచ్చారు ఇక్కడికి. వారంతా భగవాన్ దర్శనం చేసుకుని అరుణాచలేశ్వర ఆలయానికి వెళ్ళి వచ్చి భోజనానంతరం కొంచెం విశ్రమించి సాయంత్రం 3ంటికే ఊరికి వెడతామని బయలుదేరి భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి సెలవు అడిగారు. భగవాన్ ప్రసన్నతతో తల ఊపారు. ఆడవారితో కలిగిన పరిచితి వల్ల కారు వరకు సాగనంపి వచ్చాను. నేను కూర్చోగానే ఏం వెళ్ళారా వారంతను అన్నారు భగవాన్. వెళ్ళారు అన్నాను. వీరు 10 ఏళ్ల కిందట ఒకసారి వచ్చి వెళ్ళారు. ప్రణవానంద స్వామికి వేలు విడిచిన అన్న కుమారుడే అన్నారు భగవాన్. అట్లాగా అన్నాను. ఇంతలో నా పక్కన కూర్చున్న యూరోపియన్ స్త్రీలు, గుజరాతీ స్త్రీలు రాధాకృష్ణ భగవానును ఏమైనా ప్రశ్నించారా, భగవాన్ ఏం సెలవిచ్చారు అని మెల్లగా హిందీలో నన్ను అడగడం భగవాన్ గమనించి ఏమది అన్నారు. రాధాకృష్ణన్ భగవాన్ ఏమైనా ప్రశ్నించారా అని అడుగుతున్నారు అన్నాను. అదా, వారంతా బాగా చదివిన వారు, విషయమంతా తెలుసుకునే ఉన్నారు, ఏమడుగుతారు అన్నారు భగవాన్. లోగడ వచ్చినప్పుడు ఏమైనా ప్రశ్నించారా అన్నారు ఒక ఆంధ్రులు. ఓహో, అప్పుడు అంతే, ప్రణవానందుల ద్వారా మన విషయమంతా విని వారితోనే వచ్చారు, వచ్చి కూర్చున్నారంతే పెదవి కదపలేదు అన్నారు భగవాన్. బయట అంతంత ఉపన్యాసాలు ఇస్తారు కదా, ఇక్కడ ఏమీ చర్చించి పలకకుండా కూర్చున్నారెందువలన అన్నారు భక్తులు. భగవాన్ నవ్వుతూ 1938లో రాజేంద్ర ప్రసాద్ ఇక్కడికి వచ్చారు. వారు అంతే, 4-5 రోజులను ఒక్కసారైనా ప్రశ్నించలేదు. పలక్కుండా పిల్లిలాగా కూర్చునేవారు. వెళ్ళేటప్పుడు మాత్రం మహాత్మునికి ఏమి సందేశం ఇస్తారని అడిగారు. అంతే, అది పక్కనున్న వారి చేత అడిగించారు అన్నారు భగవాన్. రమణ మహర్షి వద్దకు వచ్చినప్పుడు ఈ మేధావి వర్గం ఆయనతో మాట్లాడదగింది ఏమీ లేదని ఊరుకునేవారో తీరా మాట్లాడితే తాము ధరించే సర్వజ్ఞత్వపు సాలువాలోని చిరుగులు ఏమైనా కనిపిస్తాయేమోనని సంకోచమా మనకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ వీరి మూగనోము వెనకాల ఏదో ఇరుకు ఇబ్బంది ఉన్నట్లు మనం గ్రహించగలిగాం. మహాత్మునికి మీ సందేశం ఏమిటన్నప్పుడు రమణుడు ఆ ప్రశ్నను ఎంత అలవోకగో పక్కకు నెట్టేశాడో ఆనాటి రాజకీయ ప్రముఖులు జ్ఞానజ్యోతి అయిన శ్రీ రమణుడికి ఎలా దూరం తొలగేవారో రాబోయే వ్యాసంలో వివరిస్తాను.